హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ ఏం చేశారు అందరూ? నేనైతే చికెన్ బిర్యానీ చేశాను. అంటే నేనంటే నేను కాదు, నేను మా వారు ఇద్దరం కలిసి చేసాము. ఎలా చేసాము ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి. మీరేం స్పెషల్స్ చేశారో కామెంట్లో చెప్పండి. ముందైతే చికెన్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి. దాంట్లోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కారము 4 స్పూన్స్ వేసాను. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. మీరు చికెన్ క్వాంటిటీని బట్టి కారం తీసుకోండి. అలాగే 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం కర్డ్, నెక్స్ట్ ధనియా పౌడర్ అండ్ చికెన్ మసాలా ఇవైతే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని హాఫ్ పీస్ ఆఫ్ లెమన్ పిండేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. కేజీ చికెన్కి కేజీ పావు అయితే రైస్ తీసుకున్నాను నేను. నెక్స్ట్ అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకొని రైస్ అయితే ఉడికించుకోవాలి. దీంట్లోకి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు వేసుకొని అవి హీట్ అయిన తర్వాత గరం మసాలాలు, బగారాకు, 2 పచ్చిమిర్చి, పుదీనా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే మనం పంపేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇవి బాయిల్ అయ్యే టైంకి నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. రైస్ అయితే 80% అయితే ఉడికించుకోవాలి. 80% ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళని వడగట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకొక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత హాఫ్ క్వాంటిటీ చికెన్ 1 లేయర్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ అయితే రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి ఉంటే నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. మీకైతే ఎన్ని లేయర్స్ వస్తాయో అన్ని లేయర్స్ అయితే వేసుకోవాలి. నాకైతే ఇంకొక లేయర్ వచ్చింది. దీనిపైన చికెన్ వేసుకొని రైస్ వేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత లాస్ట్లో కూడా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి, ఆయిల్ రెండు వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో కలుపుకొని యాడ్ చేసుకోవాలి. అది కూడా వేసిన తర్వాత మనం రైస్ వడగట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి కొన్ని తీసుకొని లాస్ట్లో వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. మూత పైన అయితే కొంచెం వెయిట్ పెట్టుకొని పెట్టుకోవాలి. ఆవిరి బయటకు పోకుండా మూత అయితే గట్టిగా పెట్టుకొని పెట్టుకోవాలి. ఇంతే అండి, ఎంతో tasty chicken biryani ready. Taste అయితే సూపర్గా కుదిరింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.